ఒక చిన్న ఊర్లో చేస్తే 950 ఓట్లు ఉండాల్సిన ఊర్లో 2000 ఓట్లు వచ్చినాయి. ఇవన్నీ దొంగ.
ఇది గొర్రె తెలివి అంటే, ఇది అధిక తెలివి అంటే ఇదే. ఎవరు చేయాలన్నా ఎన్నికల కమిషన్ వర్క్ ఎవరు చేయాలి? ఎన్నికల కమిషన్ చేయాలి. రఘునందన్ ఉరుకులాట వల్ల, అనురాగ్ ఠాకూర్ అధిక తెలివి వల్ల జరిగింది ఏంటంటే దేశం మొత్తం మీద బెంగళూరులోనే కాదు, ఉత్తరప్రదేశ్ లోనే కాదు, మెదక్ జిల్లాలోనే కాదు, దేశం మొత్తం కూడా దొంగ ఓట్లతోనే ఎలక్షన్లు జరిగినాయి అని అర్థమైంది. ఈ దొంగ ఓట్లతో జరిగినటువంటి ఎలక్షన్లు తేలిపోయింది కాబట్టి ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓటర్ లిస్టు డిజిటల్ ఫార్మేట్ లో ప్రజలకు ఓట్లు ఇచ్చి కొంచెం మళ్ళీ ఎలక్షన్ పెడితే ప్రజలు ఎవరికి ఓట్లు వేసారు అనేది తేలిపోతుంది. ఇది జరగాలని AVM channel demand చేస్తాం.
बूथ नंबर 83, 151, 218, सब जगह इनका नाम है, नाम सेम है, बस बाप का नाम भी सेम है।
అంటే 1,00,250 ఓట్లు ఇలా నువ్వు ఓటు చోరు అయిందని నువ్వు అంటున్నావు కదా, ఆడనే కాదు నీ రాయబరేలీ కాన్స్టిట్యున్సీలో, నీ వాయనాడు కాన్స్టిట్యున్సీలో కూడా ఓటు చోరీ జరిగింది అని చెప్పి అధిక తెలివి చూపించబోయి ఏం చేశారంటే వీళ్ళు ఎన్నికల కమిషన్ ని బీజేపీ ఇరికించినటువంటి ఖతర్నాకాలు. అంటే తెలివి ఎక్కువ ఉందని చెప్పి రాహుల్ గాంధీ పరువు తీయాలని ప్రయత్నం చేసిన వీళ్ళు చెడుపకు రా చెడేవు, ఎవడు దవ్వుకున్న గుంతల వాడే పడతారన్న చందంగా జరిగింది. ఫస్ట్ రాహుల్ గాంధీ నినాదం ఏంటంటే 1 పర్సన్ 1 ఓట్ అనేటువంటి నినాదాన్ని చెప్పినప్పుడు ఇలా వీళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మా కాన్స్టిట్యున్సీలో పెట్టి మేమే దొంగ ఓట్లతో గెలిచినామని కాదు, మీ దాంట్లో కూడా ఉన్నాయని
47 voter ID house number 189 के पोलिंग बूथ 131 पर रजिस्टर हुए हैं। ये रायबरेली में हुए हैं।
చెప్పనీకి ప్రయత్నం ఇదంతా వీళ్ళు చేస్తా ఉంటారు. రఘునందన్ రావు, అనురాగ్ ఠాకూర్ అటువంటి ఇద్దరు వ్యక్తులు ఎన్నికల కమిషన్ 100% తప్పు చేస్తుంది, ఎన్నికల కమిషన్ మా చెప్పు చేతుల్లోనే ఉంది అని చెప్పినట్టే కదా. ఎన్నికల కమిషన్ మీద రాహుల్ గాంధీ పోరాడుతుంటే మీరెందుకు డోలు కొడతా ఉన్నారు? మీరెందుకు తానంటే తందానంటా ఉన్నారు? ఎందుకు గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు తడుముకుంటా ఉన్నారు? ఎస్, ఖచ్చితంగా అనురాగ్ ఠాకూర్ చెప్పినట్టు, రఘునందన్ చెప్పినట్టు ఈ దేశంలో ఓటు చోరీ జరుగుతా ఉన్నది. అది ఏ కాన్స్టిట్యున్సీ అయినా కానీ.